ఈ నెల 9వ తేదీ ఎంతో విశేషమైన శ్రావణ పౌర్ణమి రాబోతుంది. ఈ శ్రావణ పౌర్ణమి రోజు రాఖీ పండుగను జరుపుకుంటారు. అంతేకాదు, ఈరోజే హయగ్రీవ జయంతిని కూడా జరుపుకుంటారు. ఈరోజు జంధ్యాన్ని మార్చుకునే సాంప్రదాయం కూడా ఉంది. అందుకే ఈ పౌర్ణమిని రాఖీ పౌర్ణమి అని, జంధ్యాల పౌర్ణమి అని పిలుస్తారు. అయితే ఈ పౌర్ణమి రోజు ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, వద్దన్నా ధనం వచ్చి పడుతుంది. సంవత్సరమంతా ధనానికి లోటు ఉండదు. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. మీకు మీ సోదరులకు సంవత్సరమంతా కూడా మంచి జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి రాఖీ పౌర్ణమి రోజు ఏ రంగులో ఉండే చీరను కట్టుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందువులకు శ్రావణమాసం చాలా ప్రత్యేకమైనది. అత్యంత శుభప్రదంగా భావించే ఈ నెల ఆధ్యాత్మిక కార్యక్రమాలు, వివాహాది శుభకార్యాలతో ఎంతో సందడిగా ఉంటుంది. శ్రావణమాసమంతా పవిత్రమైనదిగా భావించినప్పటికీ ఈ నెలలో వచ్చే పౌర్ణమిని మాత్రం మరింత గొప్పదిగా భావిస్తారు. ఈరోజు ఆలయాలకు వెళ్ళి అమ్మవారిని దర్శించి సకల సౌభాగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటారు. శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవ జయంతిని కూడా జరుపుకుంటారు. ఈరోజు జంధ్యాల పౌర్ణమి అని పిలుస్తారు. అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీకగా నిలిచే రాఖీ పండుగను కూడా శ్రావణ పౌర్ణమి రోజు జరుపుకుంటారు. రాఖీ అంటే రక్షాబంధన్, అన్నా చెల్లెళ్ళ ప్రేమబంధం. శ్రావణ పౌర్ణమి నాడు జరుపుకునే రాఖీ పండుగ సోదర ప్రేమకు సంకేతం. ఈరోజు అక్క లేదా చెల్లెలు సోదరుడి చేతికి రాఖీ కట్టి 10 కాలాల పాటు చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటుంది. తమ సుఖాన్ని, సంతోషాన్ని కోరుకునే సోదరిపై సహజంగానే అన్నదమ్ములకు ఆత్మీయత బలపడుతుంది. ఆమెను జీవితాంతం రక్షించడానికి, కంటికి రెప్పలా కాపాడడానికి సిద్ధంగా ఉంటారు. సోదర సోదరీమణులు అత్యంత పవిత్రంగా బంధం కలకాలం నిలవాలని జరుపుకునే పండుగ రాఖీ పౌర్ణమి. అన్నకు చెల్లి అండగా, చెల్లికి అన్న తోడుగా జీవితాంతం ఉంటామని భరోసా ఇచ్చే పండుగ. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ల మధ్య ప్రేమానురాగాలకు ప్రతీకగా జరుపుకునే పండుగే రాఖీ పండుగ. ఈ రాఖీ పౌర్ణమిని బలేవా అని కూడా పిలుస్తారు. బలేవా అంటే బలిరాజు భక్తి అని అర్థం. దీని ప్రకారం ఒక కథ కూడా ఉంది. బలిచక్రవర్తి విష్ణు భక్తుడు. తన అపరిమిత భక్తితో ఒకసారి బలిచక్రవర్తి విష్ణుమూర్తి తన వద్దే ఉంచుకున్నాడు. దీంతో వైకుంఠం వెలవెలపోయింది. దీంతో లక్ష్మీదేవి బాగా ఆలోచించి రాఖీ పౌర్ణమి రోజున బలిచక్రవర్తికి రాఖీ కట్టింది. అప్పుడు బలిచక్రవర్తి ప్రేమతో ఏం కావాలమ్మా అని అభిమానంగా అడిగాడు.
దీంతో లక్ష్మీదేవి వెంటనే విష్ణుమూర్తి కావాలని కోరింది. లక్ష్మీదేవిని చెల్లెలిగా భావించిన బలిచక్రవర్తి మనసు కరిగిపోయింది. దాంతో బలి సర్వం త్యాగం చేసి లక్ష్మీదేవితో విష్ణుమూర్తిని వెంట తీసుకుని వెళ్ళమన్నాడు. అలాగే మహాభారతం ప్రకారం ద్రౌపదికి వస్త్రాపహరణం సమయంలో మహారాజ్యాధిపతి అయిన తండ్రి ద్రుపదరాజు కానీ తన ఐదుగురు భర్తలు కానీ గుర్తుకు రాలేదు. తన్ని ఆదుకునేవాడు కృష్ణుడే అనుకుంది. నిస్సహాయంగా వెంటనే శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించింది. అప్పుడు కృష్ణుడు ఆ క్షణంలో ద్రౌపదికి తరగని వస్త్రాన్ని ప్రసాదించి అవమానం నుండి తప్పించాడు. ఇతిహాసాల ప్రకారం ద్రౌపది శ్రీకృష్ణుడికి చెల్లెలు. వీరిద్దరి అనుబంధం అత్యంత అందంగా కనిపిస్తుంది. శిశుపాలుణ్ణి శిక్షించే సమయంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన కృష్ణుడి చూపుడు వేలికి రక్తం దారగా కారుతుంది. అది గమనించిన ద్రౌపది తన పట్టుచీర కొంగును అతని వేలుకు కడుతుంది. దానికి కృతజ్ఞతగా ఎల్లవేళలా తనకు అండగా ఉంటానని శ్రీకృష్ణుడు ద్రౌపదికి హామీ ఇస్తాడు. అందుకు ప్రతిగా దుశ్శాసను నుండి ఆమెను కాపాడతాడు. అలా కూడా రాఖీ పండుగ ఆవిర్భవించిందని మరికొందరు చెబుతూ ఉంటారు. శ్రావణ పౌర్ణమి లేదా రాఖీ పూర్ణిమ రోజున అక్కా చెల్లెళ్ళు తమ అన్నాదమ్ముల ముఖాన తిలకం దిద్ది చేతికి ప్రేమగా రాఖీ కట్టి మిఠాయి తినిపిస్తారు. సోదరులు తమ శక్తి కొద్దీ కానుక ఇస్తారు. ఒకరికొకరు స్వీట్లు తినిపించుకున్నాక అందరూ కలిసి విందు భోజనం చేస్తారు. మొదట్లో రాఖీని హిందువులు, సిక్కులు మాత్రమే జరుపుకునేవారు. అలాగే అమ్మాయిలు తమ సొంత అన్నదమ్ములకు మాత్రమే రాఖీ కట్టుకునేవారు. కానీ సాంప్రదాయం ఇప్పుడు దేశంలో అన్ని మతాలకు పాకింది. అలాగే సొంత వారికే కాకుండా తమ ఇష్టాన్ని బట్టి అన్నదమ్ముల వరసయ్యే వారికి కూడా రాఖీ కడుతూ ఉన్నారు. చుట్టరికంలోనే కాక బంధుమిత్రుల పిల్లలు, పక్కింటివారు, స్నేహితులు ఇలా ఎవరికైనా సరే రాఖీ కట్టవచ్చు. రాఖీ కట్టేటప్పుడు కట్టేవాళ్ళు అలాగే కట్టించుకునే వాళ్ళు ఈ శ్లోకం చదువుకుంటే సంవత్సరం పాటు అద్భుతంగా విష్ణుమూర్తి శక్తి మిమ్మల్ని కాపాడుతుంది. మరి ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఏన వద్దో బలిరాజా దానవేంద్రో మహాబలః తేన త్వాం అభిబధ్నామి రక్షేమా చలమాచల. రక్షాబంధనం కట్టేటప్పుడు చదవవలసిన శ్లోకమిది. దీని అర్థం ఏంటి అంటే, అత్యంత దయగల రాజు బలికి కట్టిన అదే పవిత్రమైన దారాన్ని నేను నీ మణికట్టుపై కడుతున్నాను. అది నిన్ను అన్ని కష్టాల నుంచి శాశ్వతంగా కాపాడుతుంది.
ఈ మంత్రాన్ని చదువుతూ రాఖీ కట్టండి. రాఖీ 3 దారాలతో ఉండాలి. రాఖీకి ఎరుపు, పసుపు రంగు దారం ఉండాలి. పూర్వకాలంలో బలిచక్రవర్తి అనే రాజు ఉండేవాడు. ఆయన దగ్గరకు విష్ణుమూర్తి వామన రూపంలో వెళ్ళి 3 అడుగుల స్థలాన్ని దానమడిగి వామన రూపంలో బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేశాడు. అలా వామన రూపంలో బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేసేటువంటి ఆ శక్తి మొత్తం రక్షణ రూపంలో నీకు కడుతున్నాను. ఈ శక్తి సంవత్సరం పాటు మనల్ని రక్షించాలి, స్థిరంగా మనల్ని కాపాడాలి అని చెప్పడం ఈ శ్లోకం యొక్క అర్థం. కాబట్టి రాఖీ కట్టేటప్పుడు తప్పకుండా ఈ శ్లోకం చదువుకోండి. ఒకవేళ ఈ శ్లోకం మీకు రాకపోతే ఓం వామన రూపాయ మహావిష్ణవే నమః, ఓం వామన రూపాయ మహావిష్ణవే నమః అనే మాటను అనుకుంటూ రాఖీ కట్టండి. రాఖీ పండుగ దేశవ్యాప్తంగా జరుపుకునే ప్రసిద్ధ పండుగ. కులమతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు ఈ పండుగలో పాల్గొంటారు. దీని సందర్భంగా సోదరీమణులు తమ సోదరుల నుదుటిపై తిలకం పెట్టి వారి సోదరుల మణికట్టుకు రాఖీ అనే పవిత్ర దారాన్ని కట్టి హారతి ఇచ్చి వారికి మంచి ఆరోగ్యం అలాగే దీర్ఘాయుషు కోసం ప్రార్థిస్తారు. రాఖీ కట్టినందుకు బదులుగా సోదరుడు తన సోదరికి బహుమతిని అందజేస్తాడు. ఆమెను జాగ్రత్తగా చూసుకుంటానని ప్రమాణం చేస్తాడు. అసలు ఈ రక్షాబంధన్ ఎలా ప్రారంభమైంది అంటే, ఒకసారి పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య పుష్కరకాలం యుద్ధం సాగింది. ఆ యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు పరివారానంతా కూడా కూడగట్టుకుని అమరావతిలో తలదాచుకున్నాడు. భర్త యొక్క నిస్సహాయతను చూసిన ఇంద్రానికి వెంటనే ఒక ఉపాయం వచ్చింది. దీంతో ఆమె రాక్షసరాజు అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడని తెలుసుకుని భర్త దేవేంద్రుడికి యుద్ధం చేయడానికి ఉత్సాహాన్ని కల్పిస్తుంది. సరిగ్గా ఆ రోజు శ్రావణ పూర్ణిమ కావడంతో పార్వతీ పరమేశ్వరులను లక్ష్మీనారాయణను పూజించి కుడి చేతికి రక్షణ తాడును కడుతుంది. అది గమనించిన దేవతలందరూ వారు పూజించిన రక్షలను తీసుకువచ్చి ఇంద్రుడికి కట్టగా యుద్ధం గెలిచిన ఇంద్రుడు చివరికి తిరిగి త్రిలోక ఆధిపత్యాన్ని పొందాడు. అలా ప్రారంభించిన ఈ రక్షాబంధనం ఈరోజు రాఖీగా ఆచారమైందని పురాణాలు చెబుతున్నాయి. రాఖీ పండుగ వెనుక పురాణాల్లో మరో కథ కూడా ఉంది. విఘ్నాధిపతి అయిన వినాయకుడికి సిద్ధి బుద్ధి అనే ఇద్దరు భార్యలు ఉన్నారనే విషయం అందరికీ తెలిసిందే. వీరిద్దరే కాకుండా వినాయకుడికి దుష్టి, పుష్టి, సుష్టి అనే మరో ముగ్గురు భార్యలున్నారని పురాణ కథలు చెబుతున్నాయి.
ఇదిలా ఉంటే ఇద్దరు పుత్రులు ఉన్నారు. వారి పేర్లు శుభం, లాభం. వీరికి సోదరి లేదు. ఒకసారి రక్షాబంధన్ రోజున గణపతి చెల్లెలు వచ్చి ఆయనకు రాఖీ కట్టింది. అది చూసిన శుభం, లాభం తల్లిదండ్రులను తమకు చెల్లెలు కావాలని కోరారు. తమ కుమారుల కోరిక తీర్చాలనుకున్న వినాయకుడు తన తన నేత్రాలతో ఓ జ్యోతిని సృష్టించాడు. ఆ జ్యోతి బాలిక రూపం ధరించింది. ఆ బాలికే సంతోషీమాత. తర్వాత గణేశ పుత్రులైన శుభానికి, లాభానికి రాఖీ కట్టింది అమ్మవారు. అలా వినాయకుడి పుత్రులకు విశేషమైన సంతోషం కలిగించింది కాబట్టి ఆమెకి సంతోషీమాత అనే పేరు వచ్చిందని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాభారతంలో కూడా రక్షాబంధనం గురించి వివరించడం జరిగింది. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి రక్షాబంధన విశేషాల గురించి అడిగినప్పుడు శ్రీకృష్ణుడు రాఖీ వివరాల గురించి ఇలా చెప్పాడు. ధర్మరాజు రక్షాబంధనాన్ని ఒకసారి కట్టించుకుంటే ఇక ఆ సంవత్సరమంతా భూత, ప్రేత, పిశాచ బాధలు, దుష్టశక్తుల బాధలు ఉండవని, అనారోగ్యాలు, అశుభాలు ఏమాత్రం దరిచేరవని శ్రీకృష్ణుడు తెలియజేశాడు. అందుకే ఈ రక్షాబంధనం మనం జరుపుకుంటూ ఉంటాం. ఈరోజు మీ చెల్లెలు గాని అక్క గాని రాఖీ కట్టాక బహుమతిగా ఇవ్వాలి అనుకుంటే ఏదైనా చిన్న బంగారు వస్తువు ఇవ్వండి. మొదటి ప్రాధాన్యత బంగారానికి ఇవ్వండి. తరువాత ధనం ఇవ్వవచ్చు లేదా వస్త్రాలు ఇవ్వవచ్చు, అంటే చీర పెట్టవచ్చు. ఇలా మీ స్తోమతను బట్టి బంగారం కానీ డబ్బులు కానీ లేదా చీర కానీ ఇవ్వండి. కానీ పొరపాటున కూడా వెండి లేదా వెండి వస్తువులు అంటే కుంకుమ భరిణ, వెండి పట్టీలు, వెండి గ్లాసులు, వెండి ప్లేట్లు ఇలాంటివేవి ఇవ్వకూడదు. తెలియక వెండి వస్తువులు ఇస్తే సోదరీ సోదరుల మధ్య విభేదాలు వస్తాయి. మీకు స్తోమత ఉంటే బంగారం ఇవ్వండి లేదా ధనం ఇవ్వండి. పసుపు కుంకుమ పెట్టి చీర కొనివ్వండి. చీర కొనే స్తోమత లేకపోతే జాకెట్ ముక్క పెట్టి పసుపు కుంకుమ ఇవ్వండి చాలు. చీర పెట్టేటప్పుడు అంచు ఉన్న చీర మాత్రమే కొనివ్వండి. అలాగే నలుపు రంగు చీరను అస్సలు ఇవ్వవద్దు. అదేవిధంగా వస్త్రాన్ని ఇచ్చేటప్పుడు ఎడమ భుజం మీద కండువా వేసుకుని ఇవ్వండి. ఎడమ భుజం మీద కండువా లేకుండా ఎప్పుడూ కూడా వస్త్రదానం చేయకూడదు. కాబట్టి రాఖీ పౌర్ణమి రోజు వెండి వస్తువులను, నల్లటి రంగు బట్టలను, నీలం రంగు బట్టలను ఎట్టి పరిస్థితుల్లో బహుమతిగా ఇవ్వవద్దు. మరి ఎంతో విశేషమైన రాఖీ పౌర్ణమి రోజు ఆడవారు తెలుపు రంగులో ఉండే చీర కానీ, లేదా పింక్ కలర్లో ఉండే చీర కానీ, లేదా పసుపు రంగులో ఉండే చీరను ధరిస్తే సంవత్సరమంతా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. కాబట్టి రాఖీ పౌర్ణమి రోజు ఈ రంగుల్లో ఉండే చీరను కట్టుకోండి.
అదేవిధంగా ఈరోజు నలుపు లేదా నీలం రంగు బట్టలను అస్సలు ధరించవద్దు. ఆడవారే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు, అన్నదమ్ములు, అక్కా చెల్లెలు అందరూ కూడా రాఖీ పౌర్ణమి రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే సంవత్సరమంతా కలిసి వస్తుంది. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.